Hello all, good morning. Morning seven fourteen seven fifteen అవుతుంది. సో ఇవాళ జీ తెలుగులో సీరియల్ షూటింగ్ ఉంది. దానికోసం రెడీ అయ్యి పొద్దున్నే వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు కూడా చెప్తాను. Stay tuned. So ఇవాళ మా పెద్ద కార్లో వెళ్తున్నాను షూటింగ్కి. అండ్ చాలా రోజుల తర్వాత మా పెద్ద కార్ తీస్తున్నాను. సో వర్షం పడుతుంది కదా, ఎందుకైనా మంచిది, లేట్ నైట్ వస్తున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందని మా పెద్ద కార్లో వెళ్తున్నా ఇవాళ. సో స్టార్ట్ అయ్యాము. సో యాజ్ యూజువల్ నా ప్రేయర్ ఉంటుంది కదా, జ్ఞానానందమయం దేవం నిర్మల్ స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మా షూటింగ్ లొకేషన్ వచ్చేసి చాలా దూరం అండి మేమున్న ఏరియాకి. Almost one and half hour two hours పడుతూ ఉంటుంది. ఇంకా వెళ్తూనే ఉన్నాను. మార్నింగ్ ఎక్కువ ట్రాఫిక్ లేదు కాబట్టి కొంచెం తొందరగానే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అయిపోతాం అనుకోండి. లాస్ట్ టైం అయితే అలాగే రీచ్ అయ్యాము. అండ్ వెళ్ళే దారిలో మంచి గ్రీనరీ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది చిలుకూరు బాలాజీ వెళ్ళే దారిలో, చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గరలోనో వెళ్ళే దారిలోనో ఉంటుందన్నమాట. ఇలా కాకపోతే ప్రశాంతంగా అసలు ట్రాఫిక్ అనేది ఏం లేకుండా చాలా హ్యాపీగా అనిపించింది. సో తొందరగానే ఆల్మోస్ట్ బై ఎయిట్ థర్టీ నేను రీచ్ అయిపోయాను. రెడీ. సో ఇలా రెడీ అయ్యాను. ఆఫ్టర్ the makeup ఒకసారి నా శారీ అంతా చూపించు, బాగుందా చూపిస్తా, ఎలా ఉందో అడుగుదాం. సో బ్లౌజ్ హెవీ బ్లౌజ్, మేము చాలా రిచ్ అన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇలా ఈ గెటప్లో వచ్చేసాను. నెక్స్ట్ సీన్ ఉంది, సో స్టే ట్యూన్. సో మా పాప కూడా రెడీ అయిపోయింది, పిలుస్తాను. Come come baby come. So తను కూడా రెడీ అయిపోయింది.
నేను రెడీ, మా మమ్మీ రెడీ, సీన్స్ కూడా రెడీ.
ఎస్
సో చేసిన తర్వాత మళ్ళీ వస్తాం, మళ్ళీ మాట్లాడతాం.
యా పిలుస్తున్నారు.
ఎస్, వస్తున్నా వస్తున్నా.
సో ఇక్కడ నేను మమత ఏం మాట్లాడుకుంటున్నామంటే, నా హెయిర్ స్టైల్ బాగాలేదు, మేకప్ అంతా బాగుంది, మేకప్ చాలా బాగా చేశారు కానీ హెయిర్ స్టైల్ కూడా బాగానే చేశారు, నాకెందుకో సూట్ అయినట్టు అనిపించట్లేదు అని అంటే, లేదు లేదు బాగుంది, మీకు ఓల్డ్ స్టైల్ హీరోయిన్ లాగా ఉన్నారు అని తను చెప్తుంది అనమాట. ఏదేమైనా మమ్మీ క్యారెక్టర్ కాబట్టి that character ఏది డిమాండ్ చేస్తే దానికి తగ్గట్టుగా మనం మేకప్ అవ్వాలి కాబట్టి సరేలే అని ఇంకా కాంప్రమైజ్ అయిపోయాను. బట్ తర్వాత తర్వాత నచ్చింది, బాగానే అనిపించింది. సో మా సీరియల్ లొకేషన్ కూడా చూపిస్తా, చాలా బాగుంది. అండ్ మాకు వెదర్ కూడా సూపర్గా సపోర్ట్ చేస్తుంది.
లాస్ట్ టైం కూడా ఇదంతా తీసాను కదా, అప్పుడు అంతా చీకట్లో తీసాను. సో ఇప్పుడు వెలుతురులో. ఇక్కడంతా వంటలు అది చేస్తుంటారు, బాగానే ఉంటుంది ఫుడ్. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్లో మాకు దోశ, ఉప్మా అండ్ ఇడ్లీ, చట్నీ, సాంబార్ ఇవన్నీ ఇచ్చారు. అవి చూపిద్దాం అనుకుని మర్చిపోయాను. లంచ్ కూడా అయిపోయింది, మా సీన్స్ కూడా అయిపోయాయి. ఇంకోటి ఏదో పెద్దది ఒక వైట్ షార్ట్ ఉంటుందంట, సో దానికోసం waiting. Now it's two o'clock. So lunch కూడా ఎర్లీగానే వన్ వన్ థర్టీ కల్లా చేసేసాను లంచ్. ఇంకా వెయిట్ చేయాలి. ఆ మాస్టర్ షూట్ ఏదో ఉంటుందంట. నాకు దీని టర్మినాలజీ నేర్చుకోవాలి ఫస్ట్. సో ఈ లోపు ఏమైనా రీల్స్ ట్రై మా మాస్టర్ షాటా మాస్టర్ షాట్ అంట మమత చెప్తుంది. తన పేరు చెప్పలేదు కదా ఇందాక, నా రీల్ కూతురు అని. సో తన పేరు వచ్చేసి మమత. మాస్టర్ షాట్ అంటారట. సో ఆ షాట్ అయిపోయిన తర్వాత కానీ ఇంకా మాకు ప్యాకప్ కాదు. సో అందరికీ ప్యాకప్ ఈవినింగే ఉంటుంది. నైట్ ఎంత అవుతుందో ఇంకా తెలీదు. సో అప్పటిదాకా ఇట్లా టైంపాస్ చేస్తాము. బాగానే ఉంది. నాకు ఒక మంచి కంపానియన్ దొరికింది కదా, సో ఎంజాయింగ్. అయితే నేను నాకు డాన్స్ ఎక్కువ రాదు, సరిగ్గా రాదు, నాకు డాన్స్ నేర్పించరా అని చెప్తున్నాను. తను మంచి డాన్సర్ అన్నమాట. సో ట్రై చేస్తా. సో ఇక్కడ నుంచి ఇంకా మేము రీల్స్ చేద్దామని స్టార్ట్ చేసాము. తను ఏదో స్టెప్స్ చెప్తూ ఉంటుంది, నాకేమో పట్టాన అర్థం కావు. ఏ నాకు వచ్చినట్టు నేను చేస్తా అనడము, ఎట్ లాస్ట్ ఇది బాగుంది ఈ స్టెప్ అని చెప్పేసి ఏదో అట్లా వాకింగ్ స్టెప్ చేసాం. దీనికి ఏదైనా పాట పెట్టి అంత కాకపోతే రీల్ పెట్టేద్దాంలే ఇన్స్టాగ్రామ్లో అనుకున్నాము. సో అదైపోయిన తర్వాత నాకు ఇంకేదో పాట నచ్చింది, ఆ పాటకు చేద్దాం అనుకున్నాము. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక్కడు సినిమాలో టే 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 అని ఒకటి ఉంటుంది చూడండి, ఆ పాటకు సంబంధించి నాకు స్టెప్ నెంబర్ వన్ కాదు అదేంటి take one, take two, take three లాగా ఒక రెండు మూడు సార్లు టేక్ చేసిన తర్వాత లాస్ట్ టేక్లో ఓకే అయిపోయింది. అదైనా నాకు ఏమైనా పర్ఫెక్ట్గా వచ్చిందా, ఏదో చేశాను, మేనేజ్ చేశాను. But I enjoyed a lot, నాకు నచ్చింది. తొందరలోనే డాన్స్ నేర్చుకోవాలని అయితే అనిపించింది. అమ్మాయి ఎంత ఫాస్ట్గా చేస్తుందో అసలు, చాలా ఎనర్జెటిక్గా చేసింది. And she a Zumba dancer అనమాట. సో ఇది ఇంకో రీల్. ఈ రీల్ అయితే పర్ఫెక్ట్గా చేశాను. ఇక్కడ డ్యాన్స్లు అవసరం లేదు, ఎక్స్ప్రెషన్సే కావాలి కాబట్టి ఇదైతే బాగానే చేశాను. మీ అందరికీ తెలుసు కావచ్చు ఈ రీల్ ఏంటో. సౌండ్ పెడితే మనకు ఆ ట్రాక్ పెడితే అనవసరంగా కాపీరైట్ ఇష్యూస్ వస్తున్నాయండి. అంతకుముందే ఓ రెండు మూడు పెడితే అట్లాగే అయిపోయింది. సో అందుకే ఇక్కడ నేనేమి ఆ ట్రాక్ ఏం పెట్టట్లేదు, అలాగే ఉంచేస్తున్నాను. ఇంకో రెండు ఉన్నాయి, తర్వాత చూడండి.
Hi friends, welcome to Swathi Vaddiraju YouTube channel. So చాలా రోజుల తర్వాత మా మామీని కల్
తను వచ్చేసి గౌతమి తెలుసు కదా, చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి సీరియల్ హీరోయిన్ అనమాట. సో గౌతమి వల్లే నాకు ఈ క్యారెక్టర్ వచ్చింది. మమ్మీ మనం కలిసి చేద్దాం, మళ్ళీ వనితాలో కలిసి చేసాం కదా, సో ఇప్పుడు కూడా మళ్ళీ చేద్దాము, మంచి మంచి క్యారెక్టర్ ఒకటి వచ్చింది, బాగుంటుంది మీ క్యారెక్టర్ దాంట్లో అని చెప్తే సరే అని వచ్చాను. ఇదంతా కూడా షూటింగ్ లొకేషన్, మాకు షూట్ అవుతున్న లొకేషన్ కూడా తను ఒకసారి చూపించింది. అండ్ అబ్బాయి ఇందాక కనిపించిన అబ్బాయి ఏమో మాకు అల్లుడు క్యారెక్టర్ చేస్తున్నాడు అనమాట. సో అబ్బాయిని కూడా చూపించింది దూరం నుంచి.
నాది మమతాది షూటింగ్ పార్ట్ ఫినిష్ అయిపోయింది, ప్యాకప్ అన్నారు మా వరకు. సో మేము ఇప్పుడు వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. చాలా ఫాస్ట్గా చేశారండి. నేనైతే భయపడ్డా, అబ్బా మళ్ళీ సేమ్ సెవెన్ థర్టీకి వచ్చేసి సెవెన్ థర్టీకి ఇంట్లోంచి బయలుదేరాను అనుకోండి. సో సెవెన్ థర్టీకి బయలుదేరి ఇంట్లోకి మళ్ళీ ఏ పదకొండు గంటలకో పన్నెండు గంటలకో వెళ్తామని చెప్పేసి దానిమ్మ గింజలు, చపాతీలు అన్నీ తెచ్చేసుకున్నా. <laughs> బట్ మంచిగా బ్రేక్ఫాస్ట్ వాళ్ళే పెట్టేశారు, లంచ్ వాళ్ళే పెట్టేశారు. అండ్ ఇప్పుడు తొందరగా పంపించేస్తున్నారు. ఇలా కనుక అయితే హ్యాపీగా చేస్తానండి సీరియల్స్. నా క్యారెక్టర్ కూడా సూపర్గా ఉంది కదా, సో డెఫినెట్గా నాకు హ్యాపీగా అనిపిస్తుంది ఇలా చేయడం. సో ఇంకా హెయిర్ తల నొప్పి వస్తుంది యాక్చువల్గా ఈ ఇది హెయిర్ స్టైల్ వల్ల. నేను నార్మల్గా వేసుకుంటా కదా ఇప్పుడు, సో దీంతో కొంచెం హెడేక్ లాగా అనిపిస్తుంది, అందుకే హెయిర్ స్టైల్ అంతా రిమూవ్ చేసేస్తున్నాను. హెయిర్ కూడా నీట్గా ఇచ్చుంటే బాగుండేది, అనవసరంగా కొప్పు కాదు అది అంటున్నారు. That's okay, అమ్మ క్యారెక్టర్ కదా. సో మేమిద్దరం ఇంకా అవతారాలు చాలిస్తామన్నమాట. ఆల్రెడీ నేను సగం చాలిచ్చేసాను.
ప్యాకప్ ప్యాకప్ అయిపోయింది.
సో షూట్ అయిపోయి మేకప్ అంతా, మేకప్ ఏం తీసేయలేదు, జస్ట్ హెయిర్ స్టైల్ వరకు అది ఒకటి తీసేసి ఇంకా బయలుదేరిపోయాను. కార్ ఎక్కేసాను హ్యాపీగా. కొంచెం వెళ్తున్నప్పుడు ఇంటికి వస్తుంటే ఆ ఆనందమే వేరు కదా. చాలా హ్యాపీగా టక్క టక్క వచ్చేసి కార్ ఎక్కేసా ఇంకా.
సో షూట్ అయిపోయింది. I'm going back to home. It's now four forty అన్నమాట. ఫోర్ ఫార్టీకే ప్యాకప్ అయిపోయింది హ్యాపీగా. Going home now. కాకపోతే ఇక్కడ నుంచి ఇల్లు చేరేసరికి ఏ సెవెనో అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఎండ వస్తుంది. చాలా రోజుల తర్వాత సూర్యుడిని చూశానన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. మీకు సూర్యుడిని చూపించనా? He is there. మబ్బుల్లో మళ్ళీ దాక్కున్నాడు. కనిపించాడు సూర్యుడు. అలా సూర్యుడు చాలా రోజుల తర్వాత కనిపించాడు. అవసరం అండి సూర్యుడు, సూర్యరశ్మి, సూర్యకిరణాలు మనకు చాలా చాలా అవసరం. బా బాగున్నాడు సూర్యుడు.
మేము శంకర్పల్లి నుంచి ఇంటికి వెళ్ళే దారిలో అసలు ప్రతి ఫైవ్ కిలోమీటర్స్కి ఒక డ్రాగన్ ఫ్రూట్స్ బండి కనిపించింది. ఒకప్పుడైతే అసలు డ్రాగన్ ఫ్రూట్ తెలియదే తెలియదు కదా చాలా మందికి. అలాంటిది ఇప్పుడేమో చాలా విపరీతంగా ఎక్కడ చూసినా అవే కనబడుతున్నాయి. అండ్ ఇప్పుడు అంటే ట్వంటీ రూపీస్కి ఒకటి అమ్ముతున్నారంట. నేనేమో హండ్రెడ్ రూపీస్కి ఒకటి ఉన్నప్పుడు కొనుక్కొని తిన్నా. అలా ఉంటుంది పరిస్థితి. షూట్ గ్యాప్లో నేను మమత కలిసి కొన్ని రీల్స్ కూడా చేశాము. అసలు నాకు పెద్ద డ్యాన్స్ రాదు కదా, బట్ ట్రై చేశాను. రీల్స్ కూడా పోస్ట్ చేస్తాను. బాగానే ఉన్నాయి, బాగానే చేసినట్టయితే అనిపించింది. నాలో కొత్త కొత్త యాంగిల్స్ అన్ని బయటకు వచ్చేస్తున్నాయి ఈ షూటింగ్ పుణ్యమా అని.
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
బ్యాగ్ మర్చిపోయి తొందర తొందరగా అయిపోయిందని చెప్పేసి ఓ సంతోషపడి వచ్చేసామా. సగం దూరం పోయిన తర్వాత గుర్తొచ్చింది ఏంటంటే ఒక బ్యాగ్ మర్చిపోయామని. సో షూటింగ్ లొకేషన్లో బ్యాగ్ మర్చిపోతే దాన్ని కొంచెం అంత కరెక్ట్ కాదనిపించింది ఇంకా. అందుకే going back again to get the bag back bag
Bag కోసం మళ్ళీ బ్యాక్ వెళ్ళామండి. ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యాను బ్యాగ్ దొరకట్లేదు అని చెప్పేసి. అది కూడా నాది టిష్యూస్, వెట్ టిష్యూస్ కనిపించట్లేదు ఏంటి అని వెతుకుతుంటే బ్యాగ్ లేదు. ఆ బ్యాగ్లో పెట్టానని గుర్తొచ్చింది. మామూలుగా అయితే వెట్ టిష్యూస్ అంటే లైట్ తీసుకునేదాన్ని. దాంట్లోనే iPhone chargers and iPhone charger, నేను మామూలుగా రెగ్యులర్గా వాడుతున్న ఫోన్ చార్జర్స్, మేకప్ కిట్ అన్నీ ఉన్నాయి. తెల్లారులేస్తే మళ్ళీ అవన్నీ అవసరం కదా అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంకా బ్యాగ్ తీసుకొచ్చుకుందామని వెళ్ళాను.
ఒక చిన్న రే, ఒకటే ఒక రే, ఒక బీమ్ ఆఫ్ లైట్ రే వస్తున్నట్టు కనబడుతుంది కదా మీకు ఇక్కడ.
అండ్ వెళ్ళే దారిలో అయితే చాలా బాగున్నాయి సీనరీస్. ముందు పొద్దున్న తీసిన సీనరీస్ అంత మంచిగా వచ్చాయో లేదా అని మళ్ళీ మళ్ళీ తీసుకున్నాను. నాకెందుకో బాగా నేచర్తో కనెక్ట్ అవ్వడం ఈ మధ్యకాలంలో బాగా అలవాటు అయిపోయింది.
సూపర్ ఉంది అదైతే.
అండ్ మంచిగా అనిపిస్తుంది అలా నేచర్తో కనెక్ట్ అవుతూ ఉంటే. సో చూస్తున్నారు కదా, స్కై సూపర్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ నేను ఇందాకే సూర్యుడు వచ్చాడు అనుకునే లోపే మళ్ళీ మబ్బుల్లోకి వెళ్ళిపోయాడు. ఎక్కువసేపు అసలు ఆ సన్, అది ఏంటి ఆ లైట్ ఎక్కువసేపు కనిపించనే కనిపించలేదు. అండ్ నేను మొత్తం నిన్న నాలుగు సార్లు ఫాస్ట్ ట్యాగ్ కట్టినట్టు, ఒకటి మామూలుగా ఇక్కడ నుంచి అటు వెళ్ళేటప్పుడు కట్టాను కదా, మధ్యలో మా బ్యాగ్ మర్చిపోయినందుకు మళ్ళీ మళ్ళీ కట్టాల్సి వచ్చింది.
సో షూట్ ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. రాగానే ఫ్రెష్ అయిపోయి ఇలా యాక్చువల్ హెడ్ బాత్ కూడా చేశాను. వాళ్ళు నాకు ఇట్లా చిన్న చిన్న బేబీ హెయిర్ వస్తుంది కదా, సో అందుకని ఒకటేదో అప్లై చేశారండి. అది కొంచెం మస్కరాలా ఉంది, నేను కూడా కొనుక్కోవాలి అది ఇంకా. సో అది అప్లై చేశారంతే, ఇట్లా కొంచెం అంటుకున్నట్టు అనిపిస్తుంది కదా, అందుకోసం ఇంకా వెంటనే హెడ్ బాత్ కూడా చేసేసాను. ఫ్రెష్ అయ్యి ఇంకా హ్యాపీగా పడ్ తినాలి, తిన్నాక పడుకోవాలి, ఫుల్ ఆకలి అవుతుంది.
మధ్యలో కొంచెం పోమోగ్రానైట్స్ అవి తిన్నాను కానీ ఎందుకో సరిపోయిన ఫీలింగ్ లేదు. అండ్ మా అత్తగారు వచ్చేసరికి హ్యాపీగా బగారా రైస్ చేశారు. సూప్ సూపర్ స్మెల్ వస్తుంది, సూపర్గా. ఇప్పుడు అవి తినేసి ఇంకా కాసేపు ఏదైనా బుక్ చదువుకొని పడుకుంటా. తొందరగా పడుకోవాలని అనుకుంటున్నాను, చూడాలి. So that's all for today. Hope you all enjoyed. Video కనుక నచ్చితే please do like, share and subscribe to Swathi Vaddiraju Vlogs. Stay wealthy, being healthy. Thank you.